నా పేరు బెడ్డ మేము ఉప్పల్ బగ్ ఏరియాలో హైదరాబాద్ బిర్యానీ చాయ్ నిన్న చాలా బ్రాండ్గా ఓపెన్ చేసుకోవడం జరిగింది ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉన్నా కూడా బిర్యానీ చాయ్ లేదు అనే ఒక లోటుని మేము తీరుస్తాము అన్న ఉద్దేశంతోనే ఇక్కడ మేము బిర్యానీ చాయ్ని రకరకాల ఫ్లేవర్లతో మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది బిర్యానీ చాయ్తో పాటు ంగ్రీడియంట్ ఇక్కడ ఉస్మానియా బిస్కెట్స్ కాంబినేషన్ మనకు ఎంత ఫేమస్ హైదరాబాద్లో అందరికీ ప్రజలందరికీ తెలుసు సో వాటితో పాటు మేము అండ్ మిల్క్ షేక్స్ అండ్ సమోసా ఆర్ ఆల్ వెరైటీస్ ఆఫ్ లస్సీస్ కూల్ డ్రింక్స్ మేము ఇక్కడ కస్టమర్స్ ఇస్తున్నాం ఇక్కడ షాప్లోనే కాకుండా ఆన్లైన్లో కూడా హైదరాబాద్ ఇలా నిజాయి అవైలబుల్గా ఉంది సో తొండూరులోనే జొమాటో స్విగ్గీలో కూడా మీరు తీసుకొస్తున్నాము కస్టమర్లు అందరూ కూడా ఇచ్చేసి ఇక్కడ ఇరానీ చాయ్ని టేస్ట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం అవుట్ సైడ్ ఆర్డర్స్ ఏమైనా అవుట్ సైడ్ పార్టీ ఆర్డర్స్ కూడా తీసుకుంటాం అక్కడ ప్లేస్ చేస్తాం హైదరాబాద్లో వచ్చేసి హైదరాబాద్ ఇరానీ చాయ్ ఇది ఫస్ట్ బ్రాంచ్ ఇక్కడ అందుకే ప్రైమ్ లొకేషన్లో ప్లేస్ చేయడం జరిగింది తీసుకున్నాం ఫ్రాంచైజీ ఓనర్ కూడా మా మిత్రుడే సో మిగిలిన ఏరియాల్లో కూడా మేము దీన్ని చేయడానికి ప్రయత్నిస్తాం